సార్, మచిలీపట్నం కూటమిలో బీజేపీను టీడీపీ హౌసింగ్ బోర్డు దగ్గర విగ్రహాల దగ్గర నిరసన చేశారు. వాజ్పేయి పెడదామని కొత్త జయంతి ఉత్సవాల్లో టీడీపీ వాళ్ళు ఏమో మేము ఎన్టీఆర్ మార్కెట్ పెట్టాము, రెండు వేల పద్దెనిమిదిలో కోసం తీర్మానం నిరసన చేశారు వైసీపీ పార్టీ వాళ్ళు. దాని మీద
దాని మీద కామెంట్ చేయండి.
చంద్రబాబు నాయుడు గారు నిన్న స్పందించారు సార్. అంటే రామ్మోహన్ నాయుడు గారిని అందరూ రాజీనామా చేయాలంటే ఆయన ఏమన్నారంటే, ఇప్పుడు రామ్మోహన్ నాయుడు అనేవాడు మోదీ దగ్గర ఒక మంత్రి మాత్రమే, ఫర్ సపోజ్ సత్యకుమార్
రామ్మోహన్ నాయుడు గారు మోడీ దగ్గర మంత్రి, మోడీ గారి దగ్గర మంత్రి ఫెయిల్ అయితే మోడీది బాధ్యత ఉంటుంది తప్పితే, సపోజ్ అంటే మీరు చెప్పేది సపోజ్ సత్యప్రసాద్ కనుక ఫెయిల్ అయితే హెల్త్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడుగా ముఖ్యమంత్రిగా నాది బాధ్యత ఉంటుంది తప్పితే సత్యకుమార్ని బీజేపీని తప్పెట్ట పడతాం అని అంటున్నారా? సరే, చంద్రబాబు నాయుడు గారు దీనికి సూత్రానికి వద్దాం. ఇప్పుడు మీరు చెప్పేటువంటి అన్యాయంగా ఆర్టీవీనో లేకపోతే ఈళ్ళో ఈళ్ళో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో వీళ్ళని అంటే బలిపశువుని చేద్దామని చూస్తున్నారు, రాజకీయంగా టార్గెట్ చేస్తున్నాం అనే అనేది చంద్రబాబు నాయుడు గారి భాష కనపడుతుంది కదా మనకి. మరి నేను అడుగుతున్నాను, నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత గొప్పగా మాట్లాడినప్పుడు మరి అమరావతి సిఆర్డిఏలో రైతులకు ప్లాట్లు ఇవ్వలేకపోతే, రైతులు ప్లాట్ల కోసం వెళ్తే సిఆర్డిఏ ఆఫీసులో లంచం అడుగుతుంటే ఆ తప్పు నారాయణది ఎందుకు అవుద్ది? చంద్రబాబుది కదా తప్పు. మరి ఆంధ్రజ్యోతి కానీ టీవీ ఫైవ్ కానీ మొత్తం ఈ అమరావతి రైతులు కానీ నారాయణ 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 అంటారు. నారాయణ ఎందుకు? చంద్రబాబు కదా ఫెయిల్యూర్. మరి ఏ అక్కడ బుధం అక్కడ వేసుకోరు మీద అంటే ఇదైతే తెలివిగా మోడీ మీదకు తోసేద్దామనా, ఇక్కడైతేనేమో నారాయణ మీదకు తోసేస్తారా? ఎందుకని? ఈ నారాయణ ఒక పిచ్చి కాపు ఆయన కాబట్టి. అంటే ఆయనకు పిచ్చి ఉందని కాదు, ఆయన కాపు పిచ్చి ఉందని కాదు, చంద్రబాబు అంటే పిచ్చి నషాడానికి ఉన్నటువంటి నారాయణ గారు పిచ్చోడు కాబట్టి, చంద్రబాబు పిచ్చోడు కాబట్టి మీరందరూ కూడా నారాయణ అయితే బలిపశువు చేస్తారు. నాకు అర్థమైంది ఏతావాత ఇవన్నీ చూస్తుంటే,
కింద పెట్టిన లోగోలు.
అంటే నేను ఎప్పుడు కులాల గురించి మాట్లాడాల. మా పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మీకు అసలు పౌరుషం లేదా, మన కాపుకి లేదా, అది లేదా ఇది లేదా అని మమ్మల్ని అందరూ రెచ్చగొట్టాడు కదా, అందుకని మాకు కూడా వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు మనందరికీ రాజ్యాధికారం కావాలి, రెడ్లు కమ్మోళ్ళైనా మనకు కూడా కావాలని చెప్పి మమ్మల్ని అందరం రెచ్చగొట్టి ఇవాళ మనం పదిహేనేళ్ళు ఇంకా పది ఇంకా పదిహేనేళ్ళు మనం చంద్రబాబు నాయుడు గారిని ఇంకా మొయ్యాలి, మీరెవరు మాట్లాడబాకండి అని చెప్పి ఇట్లాంటి కాపుల్ని మమ్మల్ని అందరినీ కూడా తయారు చేసే కార్యక్రమంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి ద్వారా కాపు కమ్యూనిటీని ఎంత అలుసుగా తీసుకుంటున్నాడంటే మొత్తం కాపులంతా తన హిప్ పాకెట్లో ఉన్నట్టుగా ఆయన భావిస్తున్నాడు.
రమేష్ కింద నువ్వు డౌన్ చేయి, నువ్వు డౌన్ చేస్తున్నావు.
హిప్ పాకెట్లో ఉన్నట్టుగా. లేకపోతే ఇదివరకు కాపులంటే కొద్ది చంద్రబాబు నాయుడు గారికి భయం, మర్యాద, గౌరవం ఉండేది. ఇవాళ భయం లేదు, మర్యాద లేదు, గౌరవం లేదు రెండు వేల పద్నాలుగు నుంచి. మరి ఇంత ఆయన సూక్తి ముక్తావళి చెప్పినప్పుడు ఇదేంటి రామ్మోహన్ నాయుడు అంటమేంటి, మోడీది కదా అని. ఇక్కడైతే సత్యకుమార్ అయితే కనుక సత్యకుమార్ యాదవ్ అయితే నన్ను కదా తప్పు పట్టాల్సిందే. మరి నారాయణ ఎందుకు తప్పు పడుతున్నారు? ఏబిఎన్లో, టీవీ ఫైవ్లో రాజధాని మొత్తం అందరూ కూడా అంటే పెమ్మసానికి పెత్తనం ఇవ్వటాక, పెమ్మసాని ఎవడు అంటే మీ చుట్టాలు కాబట్టి పెమ్మసానికి తెచ్చి అంటే నారాయణకి బలిపశువం చేసి పెమ్మసాని తెస్తారు.
మాకు తలకాయ.
నారాయణ మంచోడు అని ఏమంటలే నేను, నారాయణ కూడా అదే తానులో మొక్క, నారాయణ పత్తిత్తని నేను అంటలా. కాకపోతే ఎంత పత్తిత్తి కాకపోయినా మేమంతా ఒకటే తానులో మొక్కలం కదా, మరి అందుకని మాట్లాడుతున్నా. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ భాష మాట్లాడాడు కాబట్టి. ఏమా ఇండిగో తప్పు అయితే ఇండిగో పాపాలన్నా కూడా మోడీ కదా, మా వాడికి ఏం సంబంధం అన్నప్పుడు మరి ఇక్కడ నారాయణకి నారాయణది ఏం తప్పు? సిఆర్డిఏలో లంచాలు అడిగితే, అమరావతిలో ప్లాట్లు ఇవ్వలేకపోతే, చెరువులో ప్లాట్లు ఇస్తే ఆ రైతులు ఏడుస్తుంటే అలో లక్షణ అని మళ్ళీ పాత యాభై మూడు వేల ఎకరాలు కాదు ఇంకా ఇరవై వేల ఇరవై వేలు టీడీపీ వాళ్ళు నేను నా పేరు
అంటే మీ డైరెక్షన్లో బీజేపీ నేతలు ధర్నాకు వచ్చినారని
బీజేపీ వాళ్ళని మీరే రెచ్చగొట్టి పంపించారు.
బీజేపీ అంటే బంద బీజేపీని నేను నడుపుతున్నానని.
మీ డైరెక్షన్లో చేస్తున్నారు.
బీజేపీ మీరు కలిసి
అదే అంటే మరి బీజేపీకి కలిసి అంటే బీజేపీ అక్కడ గొడవకి మేము వెళ్ళలేదు కదా, అంటే బీజేపీని కూడా నేనే నడుపుతున్నాను బందర్లో అని అని చెప్తున్నాడు.
మీ డైరెక్షన్లో.
మచిలీపట్నంలో నిన్న బైపాస్ రోడ్లో, పాత బైపాస్ రోడ్లో ఉన్నటువంటి కమ్మ సంఘం సెంటర్లో ఆ జంక్షన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ ఐలాండ్లో వాజ్పేయి విగ్రహానికి కొబ్బరికాయ కొట్టాలి, ఎన్టీ రామారావు బొమ్మ పెట్టాలి అనేటువంటి తొంతోటి నిన్న నడిచిందంట. దాంట్లో నేను బీజేపీని కూడా బందర్లో బీజేపీని కూడా నేనే నడుపుతున్నానని చెప్పని కొల్లు రవీంద్ర గారి బినామీ మాట్లాడుతున్నాడని చెప్పని విలేకరులు చెప్తున్నారు. ఇప్పుడు అంటే బినామీ అంటే ప్రతిదానికి బ్రోకరేజ్ చేస్తుంటారు, ప్రతి పనికి డబ్బులు మాట్లాడటం ఇట్లాంటివన్నీ చేసేటువంటి అతను మాట్లాడాడని అంటున్నారు.
వీళ్ళు ఏడవలేక, వీళ్ళు పరిపాలన చేయటం చేతకాక, వీళ్ళు వీళ్ళు తన్నుకుని బజారుని పడి, అంటే వీళ్ళ కాపురంలో చిచ్చుకి నాకంటకట్టే నేను నాకంట కట్టడం అంటే ఎంత చేతకాని తనం కొల్లు రవీంద్ర గారిది, వాళ్ళ మనుషులది. వాళ్ళు తన్నుకు మీరు తన్నుకోవటం ఏంటి, మీరు బజారును పట్టడం ఏంటి, మీ కాపురం అల్ల అల్లరవటం ఏంటి, మీ కాపురం బజారును పట్టడం ఏంటి, దానికి నాకు సంబంధం ఏంటి? ఇవాళ మచిలీపట్నం ప్రజలకందరూ కూడా ఒకసారి ఒక విషయాన్ని విశదీకరించదలుచుకున్నాను. ఏంటంటే, ఏదైతే కమ్మ సంఘం సర్కిల్ ఉందో ఆ కమ్మ సంఘం దగ్గర ఉన్న సర్కిల్కి రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో
మరి డౌన్
షేక్ సిలార్ దాదా గారు మున్సిపల్ చైర్మన్గా ఉండగా అప్పటి ఒకటో వార్డు కౌన్సిలర్ బత్తిన శ్రీనివాసరావు గారి యొక్క ప్రతిపాదన మేరకు దాన్ని రాజీవ్ గాంధీ సర్కిల్గా కౌన్సిల్ తీర్మానం ఆమోదించబడింది.
డౌన్లో పెట్టు నా బాబు, సరిపోదు అందరూ వెనకాల కవర్ అవ్వట్లేదు.
కౌన్సిల్ తీర్మానం ఆమోదించ ఆమోదించబడటం అంటే స్థానిక పురపాలక సంఘం దాన్ని రాజీవ్ గాంధీ సర్కిల్గా ఎప్పుడో ఆమోదించి దాన్ని రికార్డు పరంగా అది రాజీవ్ గాంధీ సర్కిల్ కింద నిర్ధారణ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మేము అది ఎన్టీఆర్ మార్గ్ కింద తీర్మానం చేశామని అంటున్నారు. అది కౌన్సిల్ కూడా తీర్మానం చెక్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ ఎన్టీఆర్ మార్గ్ అని పెట్టినంత మాత్రాన అక్కడ ఎన్టీ రామారావు బొమ్మ పెట్టాల్సిన అవసరం ఉందా? నిజంగా పెడితే గిడితే రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టుకోవచ్చు. లేదు రాజీవ్ గాంధీ గారి బొమ్మ ఆల్రెడీ రైతు బజార్ ఎదుర్కొందా ఉంది కదండి అనొచ్చు. మరి ఎన్టీ రామారావు బొమ్మ కూడా బస్ స్టాండ్ దగ్గర ఉంది కదా, ఎన్ని బొమ్మలు పెడతారు? పోయిందేముంది, వాజ్పేయి వాళ్ళు పెడతాన్నారు, పెట్టుకోండి. రూల్ ప్రకారం అయితే లేదా సాంప్రదాయం ప్రకారం అయితే రాజీవ్ గాంధీ సర్కిల్లో ఎన్టీ రామారావు బొమ్మ పెడతా కానీ లేదా వాజ్పేయి గారి బొమ్మ పెడతా కానీ ఏమన్నా అది పద్ధత అని అడుగుతున్నాను, సాంప్రదాయం అది అని అడుగుతున్నాను. సాంప్రదాయం అది అవ్వదు కదా. లేదు మీరు నిజంగానే ఏ బొమ్మ పెట్టాలని మీరు అనుకుంటున్నారు? ఈ మాకు ఈ సర్కస్ ఎందుకు? ఊరికే మామూలుగా మాకు వినోదం, బందర్ ప్రజలందరికీ వినోదం, తన్నుకోవటం తోసుకోవటం మామూలుగా యమ సర్కస్, యమ డ్రామా కంపెనీ అదంతా.
నేను అడుగుతున్నాను, బొమ్మ పెడతాకి తన్నుకుంటున్నారు కానీ బందరు బాగుచేతకి ఎక్కడన్నా తన్నుకున్నారు మీరని అడుగుతున్నాను. ముడాకి సంబంధించి బీజేపీకి సంబంధించిన చైర్మన్ ఉంటే ఆరు వందల యాభై ఎకరాల ముడా భూమిని అడ్డగోలుగా దోచేస్తుంటే బీజేపీ వాళ్ళు దాన్ని ఆపటానికి ఏమన్నా తన్నుకున్నారా టీడీపీ వాళ్ళతో? తన్నుకోలేదు కదా. బందర్లో ఒక మంచి జరగటానికి ఇప్పటి వరకు ఏమన్నా పట్టుబట్టి తన్నుకున్నారా మీరు? బందరు బాగుజాతికి ఏమన్నా తన్నుకున్నారా? వాటి కోసం కాకుండా ఈ బొమ్మల కోసం తన్నుకోవటం అండి. వాజ్పేయి గారు భారతదేశానికి వన్నె తెచ్చే పనులు ఎన్నో చేశాడు. వాజ్పేయి గారు పరువు మీరెందుకే బందరు కమ్మ సంఘం దగ్గర బజార్ని పడేస్తారు ఎన్టీ రామారావుది. ఇవాళ ఈ నయా తెలుగుదేశం వాళ్ళందరూ ఎన్టీ రామారావుని పడదోసి కూలదోసి కసా కసా పొడిచి ఆయన మానసికంగా కుంగిపోయి చచ్చిపోతా కారణమైన వాళ్ళు ఇవాళ బొమ్మ పెడతారంట. మీరు బొమ్మ పెట్టాలి, రామారావు ఆనందపడతాడు పైనుంచి. మీరందరికీ మీరందరూ చంద్రబాబు బ్యాచ్ కదా, మీరు చంద్రబాబు బ్యాచ్ అంటే మీరు బొమ్మ పెడతాకి వాజ్పేయి గారిని. కాబట్టి అయ్యా మీరు తన్నుకునేదో బందరు బాగుచేతకు తన్నుకోండి, కానీ వాజ్పేయి గారిని గొప్ప రాజనీతిజ్ఞుడు, ఈ దేశానికి అణుబాంబు పరీక్షలు చేసినటువంటి గొప్ప మహనీయుడు, ఆయన్ని బజారుని పడేయబాకండి, ఆయన పరువును బజారుని పడేయబాకండి మీ చేష్టలతో. అలాగే ఎన్టీ రామారావుని చంపిన చేతులతో అంటే చావుకు కారణమైన మీ చేతులతో మీరు రామారావు బొమ్మచ్చుకుని ఊరేగినంత మాత్రం రామారావు గారు ఏం పైనుంచి సంతోషపడేది ఏమి ఉండేది కాదనేది కూడా తెలుసుకుని బందరు బాగుజాతకి తన్నుకోమని చెప్పని నేను చెప్తున్నాను. గ్రామాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చుట్టాలు కానీ ఎందుకని చంద్రబాబుని తప్పు పట్టరు, నారాయణ తప్పు పడతారేంటి? మరి నారాయణ తప్పు పట్టినప్పుడు మరి సమాజం ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం అంతా కూడా మరి రామ్మోహన్ నాయుడు గారు తప్పు పట్టాల్సింది. అంటే ఇక్కడ ఒక నీతి అక్కడ ఒక నీతి ఉంటుంది ఏంటి? మరి పెమ్మసాని తెచ్చుకున్నారు, పెమ్మసాని తెచ్చుకుంటే ఏమైంది? మంచి మూతబోరు నాయన ఆయన మంచి అసలు మామూలుగా రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డిని పచ్చి బూతులు తిట్టుకుంటా తిరిగాడు, అందరిని ఆస్తులు ఇచ్చే ఇచ్చే అన్నాడు. పెమ్మసాని రాగానే లేచి గెటౌట్ బొమ్మనండి బయటికి. ఎస్ఐని పిలిచా అంట, ఎస్ఐని పిలిచి కాలర్ పట్టుకుని ఈడికెళ్ళమని చెప్పాను. నిజంగా అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎస్ఐని బతిమాలి, నువ్వు ఆగరా బాబు, నువ్వు ఆగరా బాబు, అసలు మామూలుగా ఆయన మూతుబరి చంద్రబాబుకి దగ్గర చుట్టం, ఈ పెమ్మసాని ఏం పోయింది, ఇక్కడ పోతే అమెరికా పోతాడు, అమెరికా నుంచి వచ్చాడు అమెరికా పోతాడు, రేపు నే సావాలి వీళ్ళ ఊళ్ళంపట వీళ్ళు ఇళ్ళంపట తిరిగి అని చెప్పి బతిమాలుకుని మెల్లగా వాళ్ళని బయటికి పంపించాడు.
ఏ రాయి అయితే ఏముంది, పొళ్ళోడు కొట్టడానికి పని అవ్వాలి కదా. అది చంద్రబాబు మనసులో చిత్తశుద్ధి ఉండాలి, అమరావతిలో సమస్యలను పరిష్కారం చేయాలని ఉండాలి తప్పితే నారాయణ ఉండి నారాయణ బూతులు తిట్టించి నారాయణ తొక్కేసి నారాయణ బలిపశువుని చేసి లేకపోతే పెమ్మసాని తెచ్చి నెత్తి మీద ఎక్కించుకుంటే ఏమవుద్ది? అల్టిమేట్గా నారా చంద్రబాబు నాయుడికి అమరావతి రైతుల పట్ల, ఎందుకంటే వాళ్ళని విపరీతంగా వాడేశాడు. మహేష్ బాబు సినిమాలు చెప్తాడు బ్రహ్మానందాన్ని ఫుల్గా వాడేస్తా, కానీ అమరావతి రైతులను ఫుల్గా వాడేశాడు జగన్మోహన్ రెడ్డి మీద విషం చిమ్మటానికి. ఇవాళేమో వాళ్ళని వదిలేశాడు. కాబట్టి ఏతావాత చంద్రబాబు నాయుడు గారి నీతి సూక్తులు, సూక్తి ముక్తావళి ఎట్లా ఉంటుందో ఒకసారి మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అవినీతితో ఆర్థిక ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడు. నేను పద్దెనిమిది ఏళ్ళు చెమటోడ్చి ఎలికా పద్దెనిమిది నెలలు చెమటోడ్చి హెలికాప్టర్ ఎక్కి బాగా చెమటలు కార్చి విమానాలు ఎక్కి హెలికాప్టర్ ఎక్కి కష్టపడి గాడిలో పెట్టా అని చెప్తున్నారా వీళ్ళు? నిన్న కూడా మాట్లాడాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి చంద్రబాబు చేసినటువంటి అప్పుల్ని చాలా డిపా అంటే విద్యుత్ శాఖలో కానీ చాలా చోట్ల అప్పుల్ని తీర్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి గిట్టుబాటు ధర వచ్చిందంటే, రైతు మొఖాన చిరునవ్వు ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలోని. ఇవాళ ఏ రైతును అడిగినా కూడా, తెలుగుదేశం జెండా మోసే రైతును అడిగినా కూడా ఇవాళ నొక్కి చెప్తాడు, నిజం రా శభాష్ రా జగన్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు గ్రామాల్లో, పొలాల్లో ఎక్కడైనా సరే, అది ఏ పంట తీసుకున్నా సరే. కానీ ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి అవినీతి ఆంధ్ర రాష్ట్రం అయిపోయింది. ఆంధ్ర రాష్ట్రం దాటి భారతదేశ వ్యాప్తంగా వ్యాపించడం కదా, అది అంతర్జాతీయ స్థాయికి వాళ్ళ అబ్బాయి అవినీతి పరుడిగా అవినీతి పెరిగిపోటీ అది వేళ్ళు అనుకోవటం. ఎందుకంటే నేను చెప్పట్లా, వాళ్ళ అబ్బాయికి ఏంటంటే దేశంలో అంటే మరి ఇండిగోలో అవినీతి లేకపోతే ఎవడు ఎందుకు మాట్లాడరు? రామ్మోహన్ నాయుడు ఎందుకు మాట్లాడు? ఎందుకు టీవీల దగ్గరికి మీడియాకు వచ్చి ప్రప అంటే పత్రిక ప్రజలతో మాట్లాడాలంటే ఏకైక మాధ్యమం ఏంటి? మీడియా కదా. మీడియా దగ్గరికి ఎందుకు రాడు? మొహం ఎందుకు చాటేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు ప్రతిదానికి తగుదనమ్మా అని బయలుదేరతాడు కదా. ఏదైనా లోకేష్ గారు ఏం చెప్తున్నారుగా, ఆడోళ్ళు క్రికెట్ గెలిచినా మగోళ్ళు క్రికెట్ గెలిచినా అటు ఇటు ఆడోళ్ళు క్రికెట్ గెలిచినా కూడా లోకేష్ స్ఫూర్తి అంటున్నారు కదా. మరి ఇండిగోకి లేదా? నేను అనలేదు కదా, అన్నిటికీ తగుదనమ్మా అని బయటకు వచ్చి మాట్లాడతాడు కదా లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు పెద్దానికి ఒకదంపుడు ఉపన్యాసం ఇస్తాడు కదా గంటలు గంటలు. దీని గురించి నో కామెంటా? మాట్లాడ్డా? కేంద్రానికి సంబంధం అంటాడా? ఎందుకు సంబంధం అంటున్నారు? మోడీ మొత్తం వీళ్ళని ఇప్పదీసి గుడ్లోడ తీసి మీరే కదా మొత్తం చూసుకున్నారు, తండ్రి కొడుకులు కలిసి రామ్మోహన్ నాయుడిని రామ్మోహన్ నాయుడిని డమ్మీని చేసి తలకాసి పంచుకోబట్టే కదా ఈ పెంటలన్నీ కూడా అని చెప్పి మోడీ ఎక్కడ గుడ్లోడ తీస్తాడు అని చెప్పని భయం కాకపోతే ఎందుకు మాట్లాడరు? ఎందుకు మాట్లాడరు అంటున్నారు. మాట్లాడాలి కదా.
మాట్లాడకపోగా ఇవాళ ఎంత పెద్ద ఎత్తున భయంకరమైన అవినీతి ఉంటే పద్దెనిమిది మాసాలుగా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి పద్దెనిమిది మాసాలుగా తనకి మంత్రి పదవి వస్తే ఈ రోజు దాకా కూడా దాన్ని ఎందుకు కంట్రోల్లో పెట్టలేకపోయారు? దాన్ని ముందే కట్టడి చేయాలి కదా. ఎందుకు దాన్ని కొత్త రూట్లు ఇచ్చారు? ఎందుకు దాన్ని కంట్రోల్ చేయకుండా వాళ్ళ రిక్రూట్మెంట్ జరుగుతుందా లేదా అనేది అజగనుకోకుండా ఎందుకు ఊరుకున్నారు? మెల్లగా రూట్లన్నీ తగ్గించుకుంటూ రావాలి కదా. ఎందుకంటే ప్రతి నెల ఏ రూట్లో ఫ్లైట్ ఎగరాలన్నా కూడా రిజర్వేషన్ చార్ట్ ఓపెన్ చేసేప్పటికీ ముందే వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోవాలి. డీజీసీఏ పర్మిషన్ అంటే రామ్మోహన్ నాయుడు శాఖ, పౌర విమానయాన శాఖ ఇస్తుంది. మరి పౌర విమాన శాఖ వీళ్ళకి ఇన్నాళ్ళ నుంచి ఎందుకు పర్మిషన్లు ఇస్తుంది? వాళ్ళకి సరిపడా పైలట్లు లేకుండా కొత్తగా మారినటువంటి కఠినతరమైనటువంటి నిబంధనలు వచ్చిన తర్వాత కూడా మరి ఆ నిబంధనల మేరకు వాళ్ళ రిక్రూట్మెంట్ జరగనప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్లైట్లు వాళ్ళ సంఖ్యను బట్టి, స్టాఫ్ సంఖ్యను బట్టి, అంటే లోపల ఎయిర్ హోస్టెస్ ఎంతమంది ఉన్నారు, పైలట్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ సంఖ్యను బట్టి వాళ్ళ రూట్లను తగ్గించాలి కదా. రూట్లు తగ్గించకపోగా ఇండిగో రూట్లు భారతదేశ వ్యాప్తంగా విపరీతంగా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళారు పెంచకుండా? ఎవడిచ్చాడు పర్మిషన్లు? రామ్మోహన్ నాయుడు కాదు ఇచ్చింది. మరి వాళ్ళ ఇది పెంట పెంట అయితే రచ్చరచ్చ అయితే మాకేం సంబంధం లేదంటారు. తీసుకునేప్పుడేమో గుట్టుగా తీసుకుంటారు, సమాధానం కూడా చెప్పరా? కనీసం ఒక్క ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఎక్కడో చిక్కుపడిపోతే, ఏది నేపాల్లో చిక్కుపడిపోతే, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో చిక్కుపడిపోతే, ఎక్కడ కజకిస్తాన్లో చిక్కుపడిపోతే మేము తెచ్చాం మేము తెచ్చాం. అది అధికారం లేనప్పుడు కూడా గమ్మత్తు చూడండి, వీళ్ళు అధికారంలో ఉండరు, తండ్రి కొడుకు, కొడుకు ఎమ్మెల్యే కూడా ఉండడు, తండ్రి ఏమో అపోజిషన్ లీడర్గా ఉంటాడు, చేతిలో అధికారం ఉండదు. మేము స్పెషల్ విమానాలు పెట్టేసేసాం, మేము అక్కడి నుంచి తెచ్చేసాం, ఇక్కడి నుంచి తెచ్చేసాం, ఉత్తరాఖండ్ నుంచి తెచ్చేసాం, ఆయన్ని కాపాడాం ఈయన్ని కాపాడానేమని జాకీలు పెట్టి లేపుతారు ఈ ఆంధ్రజ్యోతి, ఏ టీవీ ఫైవ్, ఈనాడు. మరి ఇవాళ లక్షల మంది, రోజు లక్షల మంది ఎయిర్పోర్ట్లో పడిగాపులు పడి ఏడుస్తున్నారు కదా, ఏ దానికి ఏం చేయలేరా? దానికేం మీరేం మాట్లాడరా? మరి లోకేష్ ఒక ఎయిర్పోర్ట్లోకి, రామ్మోహన్ నాయుడు ఒక ఎయిర్పోర్ట్లోకి, మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ అన్ని ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి అందరికీ భోజనాలు గీజనాలు అన్నీ ఇవ్వటం, సప్లై చేయటం, ఎందుకంటే బాధ్యత మీదే కదా, చేయరా? అంటే ఎంతసేపు మీరు సంపాదన దోపిడీ దోపిడీ దోపిడీ. రాష్ట్రం ఏమైనా పో ఏం పోయినా పర్లేదు, రాష్ట్రం పరువు పోయినా పర్లేదు, దేశం ఏమైపోయినా పర్లా, తెలుగోడు పరువు పోయినా పర్లా, మీరు మాత్రం కళకళలాడుతూ ఉండాలి. లక్ష్మీ కళ మీ ఇంట్లో నట్టి, లక్ష్మీదేవి మీ ఇంట్లో నట్టాడాలి. వీళ్ళంటే ఇక్కడ కాదు, దుబాయ్లో, లండన్లో, ఫారెన్లో, అక్కడ మీకు ఇళ్లలో మీ ఇళ్లలో లక్ష్మీదేవి తాండవం చేయాలి. ఇది ఈ తంతు, తండ్రి కొడుకుల తంతు మనకి ఇవాళ ఈ రకంగా కనపడుతుంది.
రెండు వేల ఇరవై ఇరవై నాలుగు.
అది అంతవరకు ఏమి హామీ పూర్తి చేయలేదు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇవ్వలేకపోతే కనుక నెలకి మూడు వేల రూపాయలు ఉద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తాం, ఆ హామీని నెరవేర్చేసాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించేసామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరు అన్నట్టుగా, లేదా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పినట్టుగా ఈ పద్దెనిమిది మాసాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కనుక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుర్రోళ్ళకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించేసి ఉంటే, ఒక చిన్న మనం చిన్న ప్రశ్న అడుగుదాం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్ప ఈ పాటికే వీళ్ళు ఇప్పించేసి ఉంటే పరిశ్రమల్లో, అంటే పరిశ్రమలు పెట్టేసి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించేసి ఉంటే కనుక ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కొంతమందికి పాతికి ముప్పై వేలు ఉండొచ్చు, కొంతమందికి యాభై వేలు ఉండొచ్చు, కొంతమందికి లక్ష ఉండొచ్చు, డెబ్బై ఎనభై వేలు ఉండొచ్చు. వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితులు అంటే అన్ని IT ఐఎన్ ఈఎని చెప్తున్నారు కదా. ఈ లెక్కేసుకుంటే సరాసరి యావరేజ్ మీద యాభై వేలు నెలకు అనుకుంటే సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు ఒక కుర్రోడికి వచ్చేది. ఇరవై లక్షల ఇంటూ ఆరు లక్షలు ఎంత అవుద్ది? ఇరవై లక్షలు ఇంటూ ఆరు లక్షలు పన్నెండు వేల కోట్ల పన్నెండు వేల కోట్లు అనుకో.
పన్నెండు వందల పన్నెండు వందల కోట్లు.
ఇరవై లక్షలు ఇంటూ ఆరు లక్షలు పన్నెండు వేల కోట్లు.
పన్నెండు వేల కోట్లు.
అంటే పన్నెండు వేల కోట్లు జీతాలు వచ్చి వస్తుంటే కనుక, అంటే కుర్రోళ్ళకి వీళ్ళు ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చేసేసి ఆ కుర్రోళ్ళకి జీతాలు వచ్చేసి ఉంటే ఆ జీతాలు ఏం చేస్తారు? దాచుకోలేరు కదా. పప్పుకో ఉప్పుకో బియ్యానికో ఖర్చులకో చెప్పులకో బట్టలకో ఇంట్లో అమ్మా నాన్నకి ఇవ్వటమో, లేకపోతే ఏదోటి లేదు ఖర్చులు లేవు, ఏదోటి ఆస్తి కొనటమో స్థలం కొనటమో ఏదోటి చేస్తారు కదా. మరి ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది కదా, మళ్ళీ మార్కెట్లోకి వస్తుంది కదా. అంటే ఈ పన్నెండు వేల కోట్ల మేర ఖర్చు అయితే జిఎస్టి ప్రభుత్వానికి పెరగాలి. రెండు, ఈ పన్నెండు లక్ష పన్నెండు అంటే ఈ ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి సంవత్సరానికి అంటే సరాసరి నెలకి యాభై వేలు చొప్పున సంవత్సరానికి యావరేజ్న ఆరు లక్షల రూపాయలు ఒక కుర్రోడికి యావరేజ్న సరాసరి చెల్లించే పరిస్థితి ఉంటే ఒక్కొక్క కంపెనీ ఎంత వ్యాపారం చేసి ఉండాలి? మరి ఆ కంపెనీల నుంచి అంత జిఎస్టీ పెరగాలి కదా. సుమారుగా ఒక రెండు లక్షలు రెండున్నర లక్షల కోట్లు వాళ్ళు వ్యాపారం చేసి ఈ పన్నెండు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చు ఇచ్చారనుకుంటే మరి ఆ కంపెనీల మీద ఆ వ్యాపార జరిగిన వ్యాపారానికి కూడా లావాదేవీల మీద జిఎస్టీ కట్టాలి ప్రభుత్వానికి. అంటే ఆ జిఎస్టీ వీళ్ళ ఖర్చు పిల్లలు ఖర్చు పెట్టినటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు పొందినటువంటి ఖర్చు పెట్టిన డబ్బుల మీద జిఎస్టీ కానీ మరి రాష్ట్రానికి పెరగాలి కదా. కానీ దురదృష్టం ఏంటి, జిఎస్టీలో ఆ మేరకు పెరిగే పరిస్థితులు లేవు, మైనస్లు కనపడుతున్నాయి, బొక్క కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు కదా, మనకు ఆదాయం పడిపోతుందని చెప్పి చెప్తున్నాడు, సంపద సృష్టిస్తున్నాను అంటున్నాడు, అప్పులు పెరుగుతున్నాయి, ఆదాయం పెరుగుతున్నాయి. అంటే మసిపూసి మారేడికాయ చేయటం. నేను ఒకటే చెప్తున్నా మీకు, చంద్రబాబు నాయుడు గారు ఇట్లా అన్నాడు, లోకేష్ గారు అన్నాడు అంటున్నారు కదా, ఆ ఇరవై లక్షల మందిలో ఓ పది లక్షల మందికి ఆధార్ కార్డుతో సహా ఎవడెవడికి ఎక్కడ ఉద్యోగం ఇచ్చాడో లిస్ట్ ఇవ్వండి. పోనీ ఇరవై ఎకర్లు పది లక్షలకి ఇవ్వండి, పోన్లేరా బాగానే ఇచ్చాడులే అని చెప్పి మేము కూడా అంటాం. మిగతా పది లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇవ్వండి, నెలకు మూడు వేలు చొప్పున. ఇప్పుడు రెండేళ్ళు అయింది అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇంటూ అక్కడి నుంచి పాత బకాయిలతో సహా మొత్తం ఇచ్చేసుకుంటే, మరి ఎలక్షన్లో చెప్పారుగా పెన్షన్ పాత బకాయిలు ఇస్తాం మీకు ఆ మూడు నెలలు, ఎలక్షన్ మూడు నెలలు కూడా నేను బకాయిలు ఇస్తానని చెప్పాడుగా, అట్లాగే నిరుద్యోగ భృతి బకాయిలు కూడా ఇవ్వాలి కదా. లేదు ఇరవై లక్షల మందికి లిస్ట్ ఇచ్చేయండి, ఆ కుర్రోడి పేరు, ఆధార్ కార్డు, మీరు ఎక్కడ ఉద్యోగం ఇప్పించారో ఆ కుర్రోడి ఆధార్ కార్డు బట్టి ఆ ఊళ్ళో మేము కూడా చెక్ చేసుకుంటాం. ప్రతిపక్షాలు కమ్యూనిస్టులు మేము అందరం కలిసి ఓ లోకేష్ నాయుడు, చంద్రబాబు నాయుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేసి ఉంటే కనుక ఓ పలానా ఊరు కుర్రోడికి ఉద్యోగం వచ్చింది, పలానా పేటలో కుర్రోడికి ఉద్యోగం వచ్చింది, సో సరే చెక్ చేసుకుని వచ్చిందా, నిజమే వచ్చింది, లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు శభాష్రా భలే ఇప్పించారు ఉద్యోగం, మూడు వేలు ఇవ్వక్కర్లేదు కదా, మనం డిమాండ్ చేయక్కర్లేదు కదా అని మేము కూడా నోరు మూసి కూర్చుంటాం. ఊరికే సొల్లు కబుర్లు, మైకుల ముందు కూర్చుని తండ్రి కొడుకులు డ్రామా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చాం, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వక్కర్లేదు, సూపర్ సిక్స్ కాదు సూపర్ ఎయిట్ ఇచ్చామని చెప్పని సొరకాయలు కోసినట్టు. అసలు మామూలు సొరకాయలన్నా కొద్దిగా కత్తి స్లోగా తెగుద్దేమో, తండ్రి కొడుకులు ఇద్దరు మామూలుగా టన్నులు టన్నులు సొరకాయలు రోజు సొరకాయలు కోయటమే, మైకులు మీ టీవీలు పెట్టుకోవటం, సొరకాయలు కోయటం.